బంగ్లాదేశ్ అస్సాంలో పెరుగుతున్న అక్రమ వలసల గురించి కదా మనం ఆందోళన చెందుతున్నాం. ఆమె అంటది అసలు భారతదేశంలో ఎవరు ఉండాలనుకుంటారు? స్వయంగా ఒక ఎంపీ ప్రజాప్రతినిధి అన్నమాట, ఈ దేశంలో ఎవరు ఉండాలనుకుంటారు? భారత్ కంటే బంగ్లాదేశ్లో మెరు బంగ్లాదేశ్ జీడిపి మెరుగ్గా ఉంది, అక్కడ మౌలిక సదుపాయాలు, హెల్త్ పారామీటర్స్ మెరుగ్గా ఉన్నాయి, అసలు భారత్కి అక్రమ వలసలే లేవు. ఈ విషయాన్ని మోదీ, అమిత్ షా తమ బుర్రల్లోంచి, తమ ఆలోచనల్లోంచి తీసేయాలి. టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రా అన్నమాట. ఇంచుమించు చిదంబరము, మహువా మొయిత్రా ఒకేసారి వ్యాఖ్యలు చేశారు. ఆయనేమో ఉగ్రవాదం మీద ఈ దేశపొల్లే అయ్యి ఉండొచ్చు, పాకిస్తాన్ నుంచే వచ్చిండ్రా, ప్రూఫ్స్ ఉన్నాయని ఆయన అంటే, బంగ్లాదేశ్ అద్భుతంగా ఉంది అక్కడ పరిస్థితులు కానీ అన్ని కానీ అసలు ఎవరు ఉండాలనుకుంటారు ఈ దేశంలో అని ఇక్కడున్న ఎంపీ, వెస్ట్ బెంగాల్ ఎంపీ అన్న అన్నదనమాట. అంటే పాకి పహల్గాం ఉగ్రదాడి విషయంలో, అంతకుముందు కూడా పుల్వామా, అసలు చాలా ఉగ్రదాడుల విషయంలో పాకిస్తాన్కు క్లీన్ చిట్ ఇవ్వడానికి పోటీ పడతారు కాంగ్రెస్ వాళ్ళు, తొందరపడతారు, ఆత్రపడతారు. ఇక వీళ్ళు బంగ్లాదేశ్కు సర్టిఫికెట్లు ఇవ్వడానికి ఆత్రపడుతున్నారు మొయిత్రా లాంటి వాళ్ళు.